నా పేరు రాజలక్ష్మి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజల్లో వాళ్ళకి మరియు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి నా యొక్క నమస్కారం సో ఈరోజు మీడియా పనికి రావడానికి గల కారణం ఏంటి అంటే గత కొన్నేళ్ళుగా పార్టీని నమ్ముతున్నటువంటి వాళ్ళకి ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వినయ్ గారు ఎవరికి కూడా టికెట్ ఇవ్వడం జరగడం లేదు ఎవరికి ఏ ఒక్కరికి కూడా టికెట్ ఇవ్వలేదు మరియు పార్టీని నమ్ముకొని గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మన ఆర్మీ కాంగ్రెస్లో ప్రెసిడెంట్ విజయన్న కానీ మరియు పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కన్నం లక్ష్మణ్ ప్రవీణ కానీ మరి ఇంకెంతో మందికి ఈరోజు టికెట్ ఇవ్వడం లేదు పార్టీ కోసమే వాళ్ళ జీవితాన్ని కృషి కృషి చేసినటువంటి వాళ్ళకి ఈరోజు వినయ్ రెడ్డి గారు అన్యాయం చేశారు కొత్తగా వచ్చిన వాళ్ళకి టికెట్ ఇచ్చారు మరియు మాకు కూడా సమాధానం కావాలి మాకెందుకు టికెట్ ఇవ్వలేదు ఏం చేశాము మరి గత కొన్నేళ్ళుగా ఉండి నమ్మకంగా ఉన్నాం కదా ఇతర పార్టీ వాళ్ళు కూడా మమ్మల్ని పిలిచినా కూడా మేము ఏ రోజు కూడా వెళ్ళలేము కదా మిమ్మల్ని నమ్మకం ఉన్నందుకు మాకు ఈరోజు వానే న్యాయం చేశారు ఖబర్దార్ వినయన్న మీరు కనుక ఎవరెవరికైతే డబ్బులకి టికెట్ ఇచ్చారని మాకు బయట తెలిసింది మీరు డబ్బులకి టికెట్ ఇవ్వలేదు మేము సర్వే ప్రకారం టికెట్ ఇచ్చారని మీరు చెప్పారు కదా ఆ సర్వే ప్రకారం టికెట్ ఇచ్చినప్పుడు ఆ ఎవరెవరికైతే సర్వేలో ఎంత పర్సెంటేజ్ వచ్చిందని చెప్పేసి అది మెన్షన్ చేయాలి కదా మరి మీరు మీడియా ముఖంగా ఎందుకు రాలేదు ఎందుకు చూపించలేదు అన్ని పార్టీల వాళ్ళు చూపించారు కదా మీరెందుకు చూపించలేదు గల కారణాలు ఏంటి ఈరోజు కూడా నేను మూడు రోజుల క్రింద మహేష్ అన్నగారికి కూడా కాల్ చేయడం జరిగింది అన్నగారు కూడా సర్వే ప్రకారం ఇస్తామని చెప్పారు మరియు విజయన్న కానీ లక్ష్మణ్ కానీ ప్రగణన్న కానీ ఇంకెందరో వ్యక్తులకి కూడా ఆ పార్టీ అన్యాయం చేయడం జరిగింది దీనికి గల ఏంటో మీరు కూడా మీడియా ముఖంగా వచ్చి తెలియచేయాలని కోరుకుంటున్నాను మరియు ఇప్పటికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం ఇండిపెండెంట్గా పోటీ చేసినా కానీ పార్టీకి వ్యతిరేకం కాదు ఎవరికి వ్యతిరేకం కాదు మేము మరి కలిసి చూపిస్తాం కాబట్టి అది వినయన్న ఇంకొకసారి కనుక పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరుగుతుందని తెలిస్తే ఇక్కడ ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరూ వచ్చి మేము ఇక్కడ మాట్లాడతాం మేము ఇండిపెండెంట్గా గెలిచి చూపిస్తాం గెలిచినాక కూడా మీరు మాకు ఏదైతే ఓటమి చూపించారో దానికి మాకు గెలుపుతోనే మీకు సమాధానం చెప్తాం మరియు ఈ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత దీన్ని రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఎందుకు అంటే మిమ్మల్ని నమ్మి పార్టీ బాధ్యతలు అప్పగించిన వ్యక్తి అలాంటిది పార్టీని నమ్ముకున్న వాళ్ళకి మీరు ఈరోజు ఇలా చేయడం కరెక్ట్ కాదు మిమ్మల్ని నమ్మి మేమందరం పార్టీని బలపరచడం జరిగింది అలాంటి మాకు మీరు చేసిన అన్యాయాన్ని గుర్తుపెట్టుకొని మా గెలుపుతో మీ సమాధానం చెప్తాం ఇక్కడికి చేసినటువంటి విజయన్న గారికి మరియు ఎంతోమంది పార్టీ కోసం కృషి చేసినటువంటి వాళ్ళకి నా యొక్క పార్టీ రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గా ఇచ్చింది రెండు సార్లు గెలిచిన నేను పోటీ చేసి గెలిచిన తర్వాత నాకు టీఆర్ఎస్ లో పోయిన టీఆర్ఎస్ లో తర్వాత మళ్ళీ నాకు కాంగ్రెస్ లో రావడం జరిగింది ఫస్ట్ వినయ్ రెడ్డి వచ్చిన తర్వాత మొట్టమొదటి వ్యక్తిని నేనే టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి రావడం ఆ నమ్మకాలతోనే నేను రెండో వార్డుగా నేను ఎస్టీ రిజర్వేషన్ నేను నామినేషన్ చేసిన నాకు టికెట్ వస్తుందని నాకు అన్యాయం జరిగింది వినయ్ రెడ్డి ద్వారానే సర్వే సర్వే సర్వేల ద్వారా కాదు డబ్బుల ద్వారా సర్వే డబ్బులతో కూడుకున్న ఇది మేము ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నదానికి ఇదేనా ఎన్ఏరెడ్డి కబర్దార్ ఇండిపెండెంట్ అందరం గెలిచి మేమ్స్ మా తడాకెడతాం తర్వాత యూత్ కాంగ్రెస్ టౌన్ ప్రెసిడెంట్ నైన్టీన్ వర్డ్ నుంచి పోటీ చే చేస్తా అనుకున్నా టికెట్ ఇస్తా అని చెప్పి మోసం చేసిండు వినాన్న సర్వే రిపోర్ట్ కూడా నాకే వచ్చింది సెవెంటీ పర్సెంట్ ప్లస్ వచ్చింది వచ్చినా త్రీ ఫోర్ డేస్ నుంచి సర్వే ఎట్లుంటే అట్లా ఇస్తా అని లాస్ట్కి టెన్ పర్సెంట్ వచ్చిన వాడికి ఇచ్చిండు అక్కడ మహాలక్ష్మి కాలనీలో కూడా ఉండడు మాటిపిల్లిలో అయ్యాను హైదరాబాద్లో ఉండి మాటిపిల్లిలో నివాసం ఉంటే ఇక్కడి నుంచి పోటీ చేస్తే వాడికి ఇవ్వడం జరిగింది ఇది కరెక్ట్ కాదు సర్వే రిపోర్ట్స్ కూడా మనకి ఉండు ఉన్నది కాబట్టి కదా మేము కొట్లాడినాం టూ ఇయర్స్ నుంచి బాగా తిప్పుకొని ఇస్తా ఇస్తా చెయ్యి అని చెప్పేసి అన్నాడు ఆఫీస్ కూడా ఓపెన్ చేసిన నైన్టీన్ జగదీష్ కాలనీలో కొంచెం దీనికి సుధర్ రెడ్డి సార్ కూడా నాకేమన్నారు నగేష్ అన్న కూడా నాకేమన్నారు లాస్ట్కి ఈయన ఓకే ఓకే అని లాస్ట్కి లాస్ట్ మూమెంట్లో వన్ మినిట్ ఇచ్చేసిండు మారుతిరెడ్డికి థ్యాంక్ యూ నేను ఇప్పుడు ఇండిపెండెంట్ గా కెలిసి చూపిస్తా సుదర్శన్ రెడ్డి సార్కి మాట ఇవ్వడం జరిగింది గెలిచి టికెట్ గిఫ్ట్ ఇస్తా సార్ అని చెప్పేసి నగేశ్ అన్నకు కూడా థ్యాంక్ యూ నమస్కారం మేము గత రెడ్డి గారు ఎమ్మెల్యే కాంప్లీ పోటీ పోటీ చేసినప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై మూడు నుంచి యూత్ కాంగ్రెస్ విజయగర్ వాళ్ళ ఆధ్వర్యంలో మేము జాయిన్ అవ్వడం జరిగింది ఆయన చెప్పడం వల్లనే మేము యూత్ని వినయ్ రెడ్డితో కలిసి ఇంత ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చినాము గ్రౌండ్ లెవెల్లో ఇంత చేసుకుంటూ వచ్చినాము ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా నా మిత్రుడు విజయ్కి పంతొమ్మిది వాడికి ఖచ్చితంగా టికెట్ ఇస్తామని చెప్పి నమ్మించి ఇప్పటి వరకు ఆయన డబ్బులకు అమ్ముడు పోయాడో లేదా మరి కమ్యూనిటీ చూసుకొని ఇచ్చాడో తెలియదు సర్వే ప్రకారం ఏదైతే ఉందో దాని సర్వే ప్రకారం ఇవ్వకుండా ఆయన డబ్బులతో పోయిన విషయం మాత్రం క్లారిటీగా తెలుస్తుంది ఈ విషయం వచ్చేసి కాబట్టి రెడ్డి గారు మా మిత్రుడనే కాదు ఇంకా చాలామంది ఉన్నారు ప్రతి వార్డులో చాలా చాలామంది ఉన్నారు వాళ్ళకి కూడా సర్వేలో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వచ్చినా కానీ వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకు డబ్బులతో ఇచ్చాడా ఏమి ఇచ్చాడా తెలియదు ఆయనకు ఎంత నమ్మి మేము ఎంత కష్టపడి ఉన్నామో ముందు నుంచి మాకు ఇంత మోసం చేస్తారని చెప్పేసి మేము అనుకోలేము కాబట్టి మీరు మీరు మీ చేతుల మీదుగానే యూత్ కాంగ్రెస్ని బలహీనపరుచుకుంటున్నారు ఈ విషయం హైకమాండ్ కూడా గుర్తించాల్సిన నా యొక్క మన్నపం